నమస్తే, నా పేరు పిల్లూరు కృష్ణరాజ, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు వాస్తులో ధర్మాకోళ్ళు ప్రతి ఒక్కరూ ఇంటి ఆవరణలో బాత్రూములు కడుతుంటారు. ఇంటికి ఆనిచ్చి ధర్మాకోళ్ళు పెట్టి, పహరీకి ఆనిచ్చి ధర్మాకోళ్ళు పెట్టి బాత్రూములు కడతారు. ఇలా కట్టడం వల్ల ఆ మూల పెరిగిన దోషం వస్తుంది. ఇలా కట్టమని ఏ శాస్త్రాల్లో ఏ గ్రంథాల్లో చెప్పలేదు. వాస్తు గ్రంథాలు చెప్పింది ఏంటంటే ఇంటికి ఆనకుండా, పహరీకి ఆనకుండా కనీసం 6 అంగుళాలు స్థలం వదిలిపెట్టి కట్టమని పురాతన గ్రంథాల్లో, ఆధునిక గ్రంథాల్లో చెప్పిన విషయం ఇది. ఈ బేల్దారులు ఏం చేస్తున్నారంటే ధర్మాకోళ్ళు తెప్పించి ఇంటికి ఆనిచ్చి, పహరీకి ఆనిచ్చి ధర్మాకోళ్ళు పెట్టి కట్టడం వల్ల ఆ మూల పెరిగిన దోషం వస్తుంది. ఈ విధంగా కట్టమని ఏ సిద్ధాంతులు కానీ శాస్త్రాలు కానీ చెప్పలేదు. ఇది తూర్పు వాకిలి, తూర్పు సింహద్వారం. ఈ తూర్పు సింహద్వారంలో వాయువులో ఇంటి కానిచ్చి, పహరీ కానిచ్చి ఈ బాత్రూమ్ కట్టడం వల్ల వాయువు పెరిగిన దోషము, ఉత్తరము వాయువు మూసిన దోషము వస్తుంది, ఈశాన్యము తరిగిన దోషం వస్తుంది. దీనివల్ల అనేక ఇబ్బందులు, అనేక సమస్యలు ఎదురయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. వాయుమూల కాబట్టి గాల్లో పాలిపిండిలాగా ఇంట్లో డబ్బు ఖర్చు అయిపోతుంది. అలాగనే దక్షిణం సింహద్వారం ఉన్నప్పుడు వాయువులో ఇంటి కానిచ్చి, పహరీ కానిచ్చి ధర్మాకోళ్ళు పెట్టి ఈ బాత్రూమ్ కట్టడం వల్ల వాయువు పెరిగిన దోషము, వాయువు మూసిన దోషము, ఈశాన్యం తరుగుడు దోషం వల్ల వాయువు అంటే గాల్లో పాలిపిండిలాగా నీకు డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏ విధంగా స్థిరమైన ఆలోచన రావు. ఈ విధంగా కట్టడం అనేది తప్పు. పడమర సింహద్వారం ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో ఇంటి కానిచ్చి, ఈ పహరీ కానిచ్చి బాత్రూమ్ కట్టడం వల్ల ఆగ్నేయం పెరిగిన దోషం వస్తుంది. ఈ ఆగ్నేయం పెరగటం వల్ల ఇంట్లో స్త్రీకి అనారోగ్యము, ఇబ్బందులు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగనే ఉత్తరం సింహద్వారం అయినప్పుడు నైరుతిలో కానీ ఆగ్నేయంలో కానీ ఇంటి కానిచ్చి ధర్మాకోళ్ళు పెట్టి ఈ బాత్రూములు కట్టడం వల్ల నైరుతి పెరిగిన దోషం, ఆగ్నేయంలో కడితే ఆగ్నేయం పెరిగిన దోషం. ఈ నైరుతి పెరిగిన దోషం వల్ల యాక్సిడెంట్లు, అప్పులు పాలయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఆగ్నేయంలో కట్టడం వల్ల స్త్రీకి అనారోగ్యం వస్తుంది. అందుకని నేను చెప్పుకొచ్చేది ఏంటంటే బాత్రూమ్ కట్టదలిసి వచ్చినప్పుడు ఇంటికి ఆనకుండా, ధర్మకోళ్ళు పెట్టకుండా కనీసం 6 అంగుళాలు గ్యాప్ వదిలిపెట్టి బాత్రూమ్ కట్టుకోవటం వల్ల ఏ మూల పెరిగినా దోషము రాదు. నమస్తే.